శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు వృషభ రాశి వారికి అక్టోబర్ మాసంలో ఎలా ఉండబోతుంది? వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతారా? వారి ఆరోగ్య సమస్యలకు ఏమైనా భంగంగా ఉందా? లేదా ఏమైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే కలిసి వస్తాయా? వివాహాలు ఏమన్నా అవుతాయా? ఏమైనా నష్టాలు ఉన్నాయా? లాభాలు ఉన్నాయా? ఆ అంశాలన్నీ బేరీజు వేస్తున్నారండి. ఈ మాసంలో వీరికి కలిసి వచ్చే గ్రహాలు ఒకటి కుజుడు కలిసి వస్తున్నాడు, తర్వాత రాహు కలిసి వస్తున్నాడు. ఏకాదశ స్థానంలో రాహు ఉన్నాడు. పదకొండవ స్థానంలో రాహు ఉన్నప్పుడు అనుకోని అదృష్టాలు వస్తాయి, మీరు ఊహించనివి. మీకు గతంలో డబ్బులు ఇచ్చేవారు ఎవరైనా ఉండి వారు ఎవరైనా గొడవలు చేసి అది రావని మీరు ఊరుకుంటే వాడు తెచ్చి బాబు నీకు వచ్చాయి అని ఇస్తాడు. మీకు ఏదైనా చీటీలు కానీ ఏదైనా ఇంకా ఏదైనా డ్రా సిస్టంలో కానీ మీకు రావాలని మీరు అనుకుంటే అది రానప్పుడు ఇప్పుడు మాత్రం అది వద్దన్నా వస్తుంది. రాహు చేసే అద్భుతాలు ఏమిటనంటే అనుకోని పనిని అయ్యేట్టు చేస్తాడు. ఇది అవుతుందనుకున్న పనిని కాకుండా చేస్తాడు. రాహు ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే ఏమైనా దీర్ఘకాలికంగా ప్రేమ వ్యవహారాలు నడిపించి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని మీ సందర్భాలలో ఉంటే రాహు వల్ల అవన్నీ సవ్యంగా అయిపోతాయి. ఎలా జరిగింది, ఏ విధంగా జరిగిందని తెలియదు. రాహు మాత్రం అలాంటి మాయావి. ఈ వృషభ రాశి వారికి పదకొండింట రాహు వల్ల అత్యద్భుతమైన ఫలితాలు రానున్నాయి. నూతనంగా ఏదైనా రిసార్ట్స్కు వెళ్ళాలనుకున్నా కానీ, విందులు వినోదాలకు వెళ్ళాలనుకున్నా కానీ, మనం పోదాం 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 అనుకుంటే ఖచ్చితంగా మీకు ఈ మాసంలో జరుగుతూ ఉంటుంది అది. ఇంకా ఏదైనా విదేశాలకు వెళ్ళాలని చూడడానికి, ఉద్యోగరీత్యా నేను చెప్పట్లేదు, చూడాలని చూడాలని కోరిక ఉన్న వారికి అప్రయత్నంగానే మీ మిత్రుడో ఇంకా ఇతరు ఎవరో వచ్చి మనం వెళ్దాం పదా అని తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. విలాసవంతమైన జీవితాన్ని రాహు అందజేస్తాడు. రంగురంగుల బట్టలు, బంగారు ఆభరణాలు, విందులు వినోదాలు, మంచి స్నేహితాలు కూడా రాహు అందజేస్తాడు. ఎట్టకేలకు రాహు చేసే మాయా అంతా కూడా ఈ మాసంలో మీకు చాలా వింతగా అనిపిస్తుంది. అబ్బాబ్బా ఇలా జరుగుతుంది ఏమిటి, ఇలా జరుగుతుంది ఏమిటి అని అనిపిస్తుంది. ఇకపోతే మీకు కలిసి వచ్చే గ్రహము వృషభ రాశి వారికి కుజుడు మూడో ఇంట ఉన్నాడు. కుజుడు మూడో ఇంట ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే పోలీసు తగాదాలు ఏమైనా ఉంటే పోతాయి. ఏదైనా ప్రభుత్వ రంగ సంస్థలలో ఆర్మీ కానీ, పోలీసు కానీ, నావీ కానీ మీరు ప్రయత్నాలు చేస్తే అనుకూలంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి చాలా అనుకూలమైన సమయము. ఈ యొక్క వృషభ రాశి వారికి కుజుడు కలిసి వస్తున్నాడు కాబట్టి, కుజుడు భూమిపుత్రుడు కాబట్టి మీరేమైనా పెట్టుబడులు పెట్టేది ఉంటే ఆ పెట్టుబడులకు తగ్గ ఫలితం వస్తుంది. మీరు ఖచ్చితంగా లాభంలో ఉంటారు. ఇక స్థల విక్రయాల విషయాలకు వస్తే మీరు ఎదురు చూస్తున్న ఈ ప్లాట్లు అమ్మట్లేదు, ఈ జాగాలు అమ్మట్లేదు మీరు అనుకుంటే ఖచ్చితంగా లాభాలు జరుగుతాయి. ఇకపోతే మనకున్న తొమ్మిది గ్రహాలలో మీకు రెండే గ్రహాలు కలిసి వస్తున్నాయి ఈ మాసంలో. ఒకటి రాహు, ఇంకొకటి కుజుడు. మిగతా గ్రహాలన్నీ కూడా వాటి పనిలో వాటి ఉన్నాయి. మీకు నష్టం చేకూర్చే విధానం ఏమీ లేదు. ఇకపోతే వృషభ రాశి వారికి కానీ ఇంకా ఇతర రాశులు ఎవరికైనా కానీ మనం కేవలం గోచారం మీదనే ఆధారపడి కనుక లెక్క చేసుకుంటే అది తాత్కాలికంగా జరుగుతుంది, పనులు తాత్కాలికంగానే కానీ మన జీవితాన్ని తీర్చిదిద్దలేవు అవి. ప్రతి విషయానికి ఒక పరిష్కార మార్గం చెప్పింది జ్యోతిష శాస్త్రం. ఇది అది అని ఏమి లేదు. మనకు ఆ జ్యోతిష శాస్త్రంలో పన్నెండు భావాలు ఉంటాయి, పన్నెండు రాసులు, అవి భావాలను కూడా అంటాం. నేనైతే ఏమంటాను, వాటిని పన్నెండు పనులు అని అంటాను. మనకు పన్నెండు పనుల కంటే ఎక్కువగా ఉండవు. ఒకటి దేహము, శరీరం ఎలా ఉంటుంది, ఆయనకు శరీరం పైన ఏమైనా ఘాట్లు ఉంటాయా, అది తనుభావం తెలియజేస్తుంది. రెండవది లగ్నం నుంచి రెండవ ఇల్లు, ఎవరికైనా కానీ లగ్నం నుంచి రెండవ ఇల్లు అది తన యొక్క వాక్కును, తన యొక్క ధనాన్ని మనం ఎప్పుడు సంపాదిస్తాము, ఎలా సంపాదిస్తాము అనే అంశాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ రెండవ ఇంటి అధిపతి ఎక్కడున్నాడు, ఆయన దశ ఎప్పుడు వస్తుంది, ఆయన మంచివారితో ఉన్నాడా, ఆ సంవత్సరం ఏ సంవత్సరము అని ఖచ్చితంగా తెలియజేస్తుంది. మూడవ ఇల్లు, ఇది భాతృస్థానం అంటాము, పరాక్రమ స్థానం అని కూడా అంటాము. లగ్నం నుంచి మూడవ ఇల్లు, ఇది అన్నదమ్ముల మధ్య సఖ్యత ఇప్పుడు ఒక్కొక్కసారి సరిగ్గా ఉండి ఒక్కొక్కసారి చెదిరిపోతూ ఉంటుంది. అది ఖచ్చితంగా సూచించేది భాతృభావమే. సోదరి సోదరుల మధ్య, తర్వాత తన యొక్క శక్తి సామర్థ్యాలను తెలియజేసేది. ఇప్పుడు ఎందుకు నేను నిరాసక్తగా ఉన్నాను, ఇప్పుడు ఎందుకు నేను మా అన్నదమ్ములతో గొడవ పెట్టుకుంటున్నాను కనుక అంచనా వేసేది ఉంటే ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, అతని దశలో ఏం జరుగుతుంది, అతని ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో తెలిసినప్పుడు మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఇకపోతే చదువు ఇల్లు, ఇది నాలుగవ ఇల్లుకి వస్తుంది, మాతృభావం. దీనికి మూడు భావాలు ఉన్నాయి. ఒకటి, తల్లితో సత్సంబంధాలు ఎలా ఉంటాయి, భవిష్యత్తులో ఎలా ఉంటుంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎందుకు గొడవలు అవుతున్నాయి, ఆస్తి తగాదాలు ఎందుకు అవుతున్నాయి, లేదా ఎందుకు చదవలేకపోతున్నాడు ఈ పిల్లవాడు, దేనికి కారణం ఏమిటి అనే విషయం ఖచ్చితంగా తెలియజేస్తుంది. అది నాలుగో ఇల్లు. ఆ యొక్క నాలుగో ఇంట్లో ఉన్న అధిపతి ఎవరు, ఆ అధిపతి ఎక్కడ ఉన్నాడు, ఆ విషయాన్ని కనుక తెలుసుకుంటే చదువులో వెనుకబడ్డా దాన్ని సరిచేయవచ్చును, తల్లితో గొడవలు పడ్డా సరిచేయవచ్చును, ఏదైనా గృహాన్ని నిర్మించలేకపోతున్నామన్నా కానీ తెలియవచ్చు. దానికి మూడు విభాగాలు ఉన్నాయి. మాతృస్థానానికి మూడు విభాగాలు. ఒకటి చదువు, రెండవది తన గృహము, మూడవది మాతృ సంబంధమైన విషయాలు. ఇక ఐదో విభాగం, దీన్ని ఏమంటారంటే లగ్నం నుంచి ఐదో ఇల్లు. ఎవరి జాతకంలోనైనా కానీ మొత్తం పన్నెండు రాశుల గురించి మాట్లాడుతున్నాను. ఐదో ఇల్లు సంతాన విషయము, ఇంటెలిజెన్స్, మంత్రభాగం. మనకి ఎవరైనా చేతబడులు చేశారా, మన మీద ఏమైనా ప్రయోగాలు చేశారా అనే విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే ఐదవ స్థానాన్ని చూడవలసిన అవసరం ఉంటుంది. ఏ మంత్రాన్ని తీసుకొని ఉపాసిస్తే మనం బాగా అభివృద్ధిలోకి వస్తాం విషయం కూడా తెలియజేస్తుంది అది.
అలాగే సంతానంలో ఆడవాళ్ళు వస్తారా మగవాళ్ళు వస్తారా అంశం. మూడోది సంతానం ఎంత ఉంటుంది, తర్వాత సంతానం కాకపోవడానికి కారణం ఏమిటి, ఆ విషయాలన్నీ ఐదో ఇల్లు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇకపోతే ఆరో ఇల్లు, దీన్ని రుణరోగ అంటారు. రుణాలు ఎలా అవుతాయి, ఎప్పుడైతాయి, ఎందుకయ్యాయి, దేని ద్వారా అయ్యాయి, ఇవి ఎలా పోతాయి అన్న విషయం ఖచ్చితంగా తెలియజేస్తుంది. ఏమైనా దీర్ఘకాలిక రోగాలు వస్తాయా భవిష్యత్తులో, మనకు షుగర్ లాంటివి కానీ, బీపీ లాంటివి కానీ, ఇంకేమైనా కానీ, పెరాలసిస్ కానీ వస్తాయా, ఎప్పుడు వస్తాయి అని తెలియజేస్తుంది. ఎప్పుడు వస్తాయో తెలిస్తే మనం సూచనప్రాయంగా తెలిసినప్పుడు దాన్ని మనం ఆ కొంత తగ్గించుకునే ప్రయత్నం ఉంటుంది కదా. ఇక ఏడవ ఇల్లు, ఏడవ ఇల్లు అనగానే అందరికీ అర్థమయ్యేది ఏమిటంటే వివాహ స్థానం అని అందరికీ అంటారు. కానీ ఒక వివాహ స్థానమే కాదు, దానికి చాలా విషయాలు ఉన్నాయి. స్నేహితాలను, ఉమ్మడి వ్యాపారాలను, కమ్యూనికేషన్లను, భార్యాభర్తల మధ్య స్నేహబంధాన్ని తెలియజేస్తుంది. కానీ అది దాంపత్య సుఖాన్ని మాత్రం తెలియచేయదు ఏడవ ఇల్లు. ఇది చాలామందికి తెలియదు. నేను చేసిన గ్రంథ పఠనంలో ఇది స్పష్టంగా ఉంది. వీరిద్దరి మధ్య సఖ్యత, బహిర్గత సఖ్యత, అంతర్గత సఖ్యత కాదు. ఈ విషయాన్ని తెలియజేస్తుంది. ఏదైనా ఉమ్మడి వ్యాపారం పెట్టాలనుకుంటే అవుతుందా కాదా అని, తన భాష ఎలా ఉంటుంది అది తెలియజేస్తుంది. ఎనిమిదో ఇల్లు ఆయుష్ స్థానము, ఎప్పుడు ఆయుష్ ఎలా ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు బతుకుతాడు. తొమ్మిదో ఇల్లు పితృస్థానము, భాగ్యస్థానము, తల్లిదండ్రుల యొక్క ఆస్తిపాస్తులు లభిస్తాయా, తల్లితో సఖ్యతగా ఉంటూ తండ్రితో సఖ్యతగా ఉంటాడా లేదా. పదవ ఇల్లు వృత్తి స్థానము, కర్మస్థానం, ఏ పని చేస్తాడు, ఏ పని చేస్తే లాభం వస్తుంది, ఎలాగైతే బాగుపడతాడు ఆ విషయాన్ని, ఏ వృత్తి చేస్తే కలిసి వస్తుంది. పదకొండవ ఇల్లు ఏకాదశ స్థానము, అది ధనస్థానం కిందకు వస్తుంది, లాభస్థానం కిందకు వస్తుంది, దేని ద్వారా ఆయనకు లబ్ధి చేకూరుతుంది. పన్నెండో ఇల్లు అది ద్వాదశ స్థానం అంటారు. ఆ ద్వాదశ స్థానానికి కర్మాగారాలు ఏమైనా కఠినంగా శిక్షలు పడతాయా, ఏమైనా చట్టం ద్వారా ఇబ్బంది పడతాడా, కోర్టుతో ఇబ్బంది పడతాడా, భార్యతో పడక సుఖం ఎలా ఉంటుంది, ఇతని మరణం ఎప్పుడు జరుగుతుంది అన్న విషయాన్ని తెలియజేస్తుంది. ఇది క్షుణ్ణంగా తెలిసిన జ్యోతిష్యుడు కనుక చేస్తే ఖచ్చితంగా పరిశీలించి చేస్తే ఫలితాలు చెప్పవచ్చు. ఇది జాతక విశ్లేషణ విశేషాలు. కానీ కేవలం ఒక గోచారం మీదనే సంవత్సర కాలం జరిగిపోయే గోచారం మీద ఇలా ఇలా అనేస్తే మన జీవితం సవ్యంగా ఉండదు. కాబట్టి జాతకాన్ని విశ్లేషించే శక్తి ఉండాలి. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. మీకేదైనా జాతక సమస్యలు కావాలి, తీర్చుకోవాలని అనుకుంటే మీ పూర్తి బయోడేటా అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం, ఏ జిల్లాలో పుట్టారు, అవి కనుక స్పష్టంగా ఉండేది ఉంటే జాతకాన్ని పరిశీలించి ఇది జరుగుతుంది, ఇది జరగబోతుందనే విషయాన్ని స్పష్టంగా చెప్పగలను. మీకు ఏదైనా సలహాలు కావాలనుకుంటే కింది నెంబర్ ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.